హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మా అక్క వాళ్ళది మ్యారేజ్ ముహూర్తాలు పెట్టడానికి అనేసి గెట్ టుగెదర్ అయ్యాం ఫ్రెండ్స్. పెళ్ళి కొడుకు తరపు వాళ్ళు, మా తరపు వాళ్ళందరం అనమాట. ఇక శుభకార్యం అంటే ముత్తైదువులకి పసుపు పసుపు కుంకుమ పెట్టడం, కంకణాలు కట్టడం ఇవన్నీ ఉంటుంది కదా. ఈ కంకణాలు కట్టడం అనేది అబ్బాయి తరపు వాళ్ళు, అమ్మాయి తరపు వాళ్ళు ఇరువైపులు కట్టాలన్నమాట. వచ్చిన వాళ్ళందరికీ కాళ్ళ ముత్తైదువులందరికీ కాళ్ళకి పసుపు రాయడం, గంధం పెట్టడం, అలాగే బొట్టు పెట్టడం మన ఆచారం కదా ఫ్రెండ్స్, మన తెలుగువారి ఆచారం అన్నమాట. దాని ప్రకారమే అన్ని కార్యక్రమాలు నడుస్తున్నాయి. వీళ్ళేనన్నమాట పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. అదేనండి మా అక్క బావ. కాబోయే పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టేసి వాళ్ళకి గంధం పూసి బొట్టు పెట్టి ఇక ముహూర్తాలు పెళ్లి ముహూర్తాలు పెడతారనమాట. అయ్యగారు పెళ్లి ముహూర్తాలు పెట్టారు. ఇప్పుడు ఊరి సమక్షంలో చదువుతారు పెళ్లి లగ్న పత్రిక.
పాణిగ్రహణ సుముహూర్త శుభలగ్న పత్రిక. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. స్వస్తి శ్రీ చాంద్రమాణ శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ శుద్ధ విధియ అనగా పదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకు రోహిణీ నక్షత్రయుక్త మిథున లగ్న పుష్కరాంశమందు భద్రాద్రి జిల్లా దుమ్మగూడెం మండలం సీతారాం గ్రామ వాస్తవ్యులైన మహారాజ శ్రీ మీడియం సారయ్య ధర్మపత్ని నాగమ్మ గారి ఏకైక కుమారుడైన చిరంజీవి కుమారునకు భద్రాద్రి జిల్లా దుమ్మగూడెం మండలం చిన్నార్లగూడెం కొంగవాగుంపు గ్రామ వాస్తవ్యులైన మర్మం శ్రీరాములు ధర్మపత్ని ఆదమ్మ గారి కనిష్ట పుత్రక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి లక్ష్మీదేవిని ఇచ్చి వివాహం జరుపుటకు దైవజ్ఞులచే బంధుమిత్రుల సమక్షంలో సుముహూర్తం నిశ్చయించడమైనది.
ఇప్పుడు ఇంకా లగ్న పత్రిక ఇరువైపులు మార్చుకుంటారు ఫ్రెండ్స్. బొట్లు పెట్టేసి మా పెదనాన్న వారు ఇప్పుడు పెళ్లి కొడుకు తరపు వారికి అందచేస్తున్నారనమాట లగ్న పత్రిక. అలాగే ఇప్పుడు పెళ్లి కూతురు కొడుకు వాళ్ళ అమ్మగారు మా పెదనాన్న వాళ్ళకి లగ్న పత్రిక అందచేస్తున్నారనమాట. ముహూర్తాలు పెట్టడం అయిపోయిందనమాట. ఇప్పుడు పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురికి అయ్యగారు తాంబూలం ఇచ్చి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. ఇప్పుడు ఊరి పెద్దలు చుట్టాలందరూ ఆశీర్వదిస్తున్నారనమాట న్యూ కపుల్ని. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel friends. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.
ఓకే.